జై కనకదుర్గమ్మ. ఆంధ్రప్రదేశ్ గర్వకారణమైన విజయవాడ ఇంద్రకీలాద్రి కొండపై వెలసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారు ప్రతి సంవత్సరం దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భక్తులకు మహిమాన్వితమైన రూపాలతో దర్శనమిస్తారు. రెండు వేల ఇరవై ఐదు ప్రత్యేకత ఏమిటంటే, ఈసారి అమ్మవారి ఉత్సవాలు పదకొండు రోజులు కొనసాగుతున్నాయి. పదకొండు రోజులు, పదకొండు అవతారాలు, పదకొండు మహిమాన్విత అలంకారాలు. ఇది ప్రతి దశాబ్దంలో ఒకసారి మాత్రమే కలిగే అపూర్వ దైవానుభూతి. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం, ఆశ్వయుజ శుద్ధ ప్రథమ, ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు అమ్మవారు బాలత్రిపురసుందరీదేవిగా భక్తులను జీవితంలో కొత్త ఆరంభాలకు ఆశీర్వదిస్తారు. సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం, ఆశ్వయుజ శుద్ధ ద్వితీయ, రేవతి నక్షత్రం. ఈరోజు అమ్మవారు గాయత్రీదేవిగా అలంకరించి జ్ఞానం, విజ్ఞానాలి ప్రసాదిస్తారు. సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం, ఆశ్వయుజ శుద్ధ తృతీయ, అశ్విని నక్షత్రం. ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చి భక్తుల జీవితాల్లో ఎప్పుడూ అన్నపూర్ణ సౌభాగ్యం కలగాలని ఆశీర్వదిస్తారు. సెప్టెంబర్ ఇరవై ఐదు గురువారం, ఆశ్వయుజ శుద్ధ చతుర్థి, భరణి నక్షత్రం. ఈరోజు అపూర్వ దర్శనం, కాత్యాయనీదేవి అవతారం. ఇది ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి మాత్రమే లభించే అరుదైన దైవ సౌభాగ్యం. సెప్టెంబర్ ఇరవై ఆరు శుక్రవారం, ఆశ్వయుజ శుద్ధ పంచమి, కృత్తికా నక్షత్రం. ఈరోజు అమ్మవారు మహాలక్ష్మీదేవిగా వెలుగొందుతూ భక్తుల ఇళ్లలో ఐశ్వర్యవర్షం కురిపిస్తారు. సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం, ఆశ్వయుజ శుద్ధ షష్ఠి, రోహిణీ నక్షత్రం. ఈరోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరీదేవి రూపంలో దర్శనమిస్తూ శాంతి, సౌందర్యం, సౌభాగ్యం ప్రసాదిస్తారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం, ఆశ్వయుజ శుద్ధ సప్తమి, మృగశిర నక్షత్రం. ఈరోజు అమ్మవారు మహాచండీదేవిగా అవతరించి భక్తులను రక్షిస్తూ దుష్టశక్తులను సంహరించే శక్తిని ప్రసరిస్తారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం, ఆశ్వయుజ శుద్ధాష్టమి, ఆర్ద్ర నక్షత్రం. ఈరోజు అమ్మవారు సరస్వతీదేవిగా దర్శనమిస్తూ విద్య, కళలు, జ్ఞానం పంచుతారు. సెప్టెంబర్ ముప్పై మంగళవారం, ఆశ్వయుజ శుద్ధ నవమి, పునర్వసు నక్షత్రం. దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారు దుర్గాదేవి అవతారంలో దర్శనమిస్తారు. అక్టోబర్ ఒకటి బుధవారం, ఆశ్వయుజ శుద్ధ దశమి, పుష్యమి నక్షత్రం. ఈరోజు అమ్మవారు మహిషాసుర మర్దినీదేవిగా దర్శనమిస్తూ దుర్మార్గ శక్తులపై ధర్మం ఎప్పుడూ గెలుస్తుందనే సందేశాన్ని అందిస్తారు.
అక్టోబర్ రెండు గురువారం, విజయదశమి, ఆశ్వయుజ శుద్ధ ఏకాదశి, ఆశ్లేష నక్షత్రం. ఈరోజు అమ్మవారు రాజరాజేశ్వరీదేవిగా మహిమాన్వితంగా అలంకరించబడతారు. సాయంత్రం మహాపూర్ణాహుతి నిర్వహించబడుతుంది. అనంతరం సాయంత్రం ఐదు గంటలకు కృష్ణానదిలో హంసవాహన తెప్పోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంలో అమ్మవారి మహాసుందరమైన దివ్యరూపాన్ని హంసవాహనంపై దర్శించుకోవటం భక్తుల పుణ్యఫలమవుతుంది. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో భక్తుల హృదయాలను ఆధ్యాత్మిక ఆనందంతో నింపనున్నాయి. జై కనకదుర్గమ్మ!